అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మిత్రులారా, సాధకులారా, సనాతన ధర్మ ప్రియులారా, జామైలాకు వేరు, జామ ఆకు వేరు. నాకు చాలా మందికి నాకు విద్య నేర్పిన గురువు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు మహాతంత్ర యూట్యూబ్ ఛానల్లో బాలారిష్ట దోషాల కోసం అని చెప్పేసి అని ఒక చిన్న వీడియో చేశారు గురుదేవులు. అందులో జామాయిలాకు అని చెప్పేసి అని మెన్షన్ చేస్తే చాలా మంది జామాకు తీసుకొని వచ్చేసి ఇది చూపిస్తున్నారు. ఇది మీకు నేను పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ఇది నీలగిరి చెట్టు అని చెప్పేసి అని, తర్వాత మన తెలంగాణ ప్రాంతాలలో దిందతిలస్ చెట్టు అని చెప్పేసి అని ఎక్కువ అంటుంటారు. ఈ దిందతిలస్ చెట్టు అని చెప్పేసి అనేది, నీలగిరి చెట్టు అనేది ఇదే జామాయిలాకు. ఈ జామాయిలాకు మనము బాలింతలుగా ఉన్నప్పుడు కానీ, ఒళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు కానీ, జలుబు పడిశాలు పట్టినప్పుడు కానీ మనము బాగా ఉడకబెట్టి కూడా ఆ నీళ్ళతో స్నానం చేసేవాళ్ళు మన పూర్వీకులు బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా చేసేవాళ్ళు పల్లెటూరులో చాలా మంది ఉన్నారు. దీనివల్ల మనకు ఒళ్ళు నొప్పులు పోవడము ఇలాంటివి కూడా ఆయుర్వేదకరంగా విపరీతమైన లాభాలు ఉన్నాయి. దీన్ని తాంత్రిక పరంగా ఔషధానికి ఎప్పుడైతే మంత్రము చేకూరుతుందో అది తంత్రం అవుతుంది. ఔషధానికి మంత్రం ఎప్పుడైతే చేకూరుతుందో అది తంత్రంగా రూపాంతరం చెందుతుంది. ఆ రూపాంతరం చెందిన తర్వాత ఈ తంత్రశక్తి, ఈ మంత్రశక్తి, ఆ ఆయుర్వేద మూలిక శక్తి వల్ల విశేషమైన ఫలితాలు మనం చేసుకున్న వాళ్ళని చూస్తామన్నమాట. ఇది మీకు అర్థమవుతుంది కదా. అందుకోసం చెప్పేసి అని దీన్ని చాలా వరకు బాలారిష్ట దోషాలలో వాడతారు. బాలింతలుగా ఉన్న వాళ్ళు వాళ్ళకు ఇబ్బందులు రాకుండా, ఎలాంటి గ్రహపీడలు రాకుండా వాడుతారు. చాలా వరకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. మనకు లోపలికి అత్యంత శీఘ్రంగా పాజిటివ్ ఎనర్జీ తీసుకొని రావడము, నెగిటివ్ ఎనర్జీని పారదోలడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ జామాయిలాకు, నీలగిరి ఆకు అని చెప్పే ఈ చెట్టు. ఈ చెట్టుని పూర్తిగా కూడా చూసి దీని వివరాలు మీరు తెలుసుకొని దీన్ని మీరు వాడుకొని శుభాలు పొందుతారు అని చెప్పేసి అని ఈ చిన్న వీడియో నేను చేస్తున్నాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.